South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
ఏపీలో రేషన్ కార్డుదారులకు బిగ్ అలర్ట్. జూన్ ఒకటవ తేదీ నుంచి కీలక మార్పులు రానున్నాయి. ఈ మేరకు పౌర సరఫరాల శాఖ సరికొత్త మార్గదర్శకాలను జారీ చేసింది. కార్డుదారుల సౌలభ్యం కోసం జూన్ ఒకటవ తేదీ నుంచే రేషన్ షాపుల ద్వారా రేషన్ సరుకులు పంపిణీ చేయనున్నారు. ఈ మేరకు అన్ని చోట్ల ఏర్పాట్లు చేస్తున్నట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ చెప్పారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ నుంచి రేషన్ కార్డు పంపిణీ విధానంలో కీలక మార్పులు రాబోతున్నాయి. ఎండియో విధానం అమల్లో ఉన్నప్పుడు ఈ ఫోన్లో ఉన్న సాఫ్ట్వేర్ తొలగించి రేషన్ డీలర్ ద్వారా పంపిణీ కోసం రూపొందించిన సాఫ్ట్వేర్ను క్షేత్రస్థాయిలో పరిశీలించేందుకు విజయవాడ మధురానగర్ రేషన్ డిపో నెంబర్ రెండు వందల పద్దెనిమిదిని పౌర సరఫరాల శాఖ కమిషనర్ సౌరభ్తో కలిసి మంత్రి నాదెండ్ల సందర్శించారు. ఈ ఫోన్లో లాగిన్ నుంచి కార్డు నెంబర్ ఎంట్రీ వరకు కార్డుదారుని వేలిముద్ర, కంటిపాప ద్వారా సరుకులు నమోదయ్యే విధానాన్ని మంత్రి పరిశీలించారు. గతంలో ఎండియు వాహనం ఎప్పుడు వస్తుందో, ఎక్కడికి వెళ్తుందో తెలియని దుస్థితి ఉండేదన్నారు. దీంతో కార్డుదారులు రేషన్ కోసం, వాహనం కోసం రోడ్ల మీద తిరగవలసిన పరిస్థితి వచ్చిందన్నారు. ఇప్పుడు కార్డుదారులకు ఆ కష్టాలు ఉండవన్నారు మంత్రి నాదెండ్ల మనోహర్. నెలలో ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు ఉదయం ఎనిమిది నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు, అలాగే సాయంత్రం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు రేషన్ దుకాణంలో సరుకులు తీసుకోవచ్చని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఆదివారాలలోనూ రేషన్ పంపిణీ కొనసాగుతుందన్నారు. మరోవైపు అరవై ఐదు సంవత్సరాలు దాటిన ఒంటరి వృద్ధులు, వికలాంగులు, భార్యాభర్తలు, ఇద్దరు వృద్ధులైన వారి జాబితాలు రేషన్ షాపుల వారీగా సిద్ధం చేశామని, వారికి ఒకటి నుంచి ఐదవ తేదీలోగా డీలర్ ఇంటికి వెళ్లి రేషన్ సరుకులు ఇస్తారని చెప్పారు. ఇల్లు మారి వేరే ప్రాంతాలలో వెళ్లిన వారికి కూడా పోర్టబిలిటీ విధానం ద్వారా సమీప రేషన్ దుకాణంలో రేషన్ పొందవచ్చని చెప్పారు. రేషన్ దుకాణాలలో అవినీతి జరగకుండా ప్రభుత్వం సరికొత్త యాప్ను రూపొందించిందని చెప్పారు. ఈ యాప్లో డీలర్ వివరాలు ఫోటోతో సహా వస్తాయన్నారు. ఎంఎల్ఎస్ పాయింట్ నుంచి సరకు ఎంత వచ్చింది, కార్డుదారులకు ఎంత పంపిణీ చేశారు, రేషన్ దుకాణం వద్ద జనం ఎక్కువ మంది ఉన్నా వెంటనే ఈ యాప్ ద్వారా తెలిసిపోతుందని మంత్రి నాదెండ్ల చెప్పారు.
రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధులు, దివ్యాంగులకు మాత్రం రేషన్ సరుకులని డోర్ డెలివరీ చేస్తామన్నారు మంత్రి నాదెండ్ల మనోహర్. ఇప్పటికే డీలర్లను దీనికోసం సిద్ధం చేశామని, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల ఒకటి నుంచి పదిహేనవ తేదీ వరకు రేషన్ పంపిణీ ఉంటుందన్నారు. ఎండియు వాహనాలు కొనుగోలు చేసిన వారు ఇబ్బంది పడకుండా వారు కట్టిన పది శాతం డబ్బులు పోను మిగిలిన డబ్బుల్ని కార్పొరేషన్ ద్వారా కట్టి వాహనాలు వారికే అప్పగిస్తామన్నారు. ఎండియు వాహనాలు ఉన్నవారికి ఎలాంటి ఆందోళన అవసరం లేదన్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.